మరో 4 రోజుల్లో ఆగస్టు నెల వచ్చేస్తోంది. ఆగస్టు 1వ తేదీ నుంచి సామాన్యుల ఆర్థిక విషయాలకు సంబంధించిన అనేక నియమాలలో కొత్త మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా క్రెడిట్ కార్డ్, LPG, UPI, CNG, బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన ఈ మార్పుల వల్ల నెలవారీ ఖర్చులు పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. అందుకే ముందుగా అవేంటో తెలుసుకుని అందుకు తగినట్టుగా ప్లానింగ్ చేసుకుంటే మంచిది. ఆగస్టు 1వ తేదీ నుంచి ఎస్బీఐ కొన్ని కో బ్రాండెడ్ కార్డులపై అందించే ఉచిత విమాన ప్రమాద బీమా పాలసీని నిలిపివేస్తోంది. ఇప్పటి వరకు ఈ కార్డులు 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు కవర్ను అందించేవి. ఇకపై అది అందుబాటులో ఉండదు. ఈ నిర్ణయం చాలా మంది కస్టమర్లను ప్రభావితం చేయవచ్చు. అలాగే ఎల్పీజీ ధరలలో మార్పులు ఉండవచ్చు. ప్రతి నెల ప్రారంభంలో వీటి ధరలను కేంద్రం సవరిస్తోంది. గత నెలలో 60 రూపాయల మేర తగ్గిన వాణిజ్య గ్యాస్ సిలిండర్ మారే ఛాన్స్ ఉంది. కాగా గృహ అవసరాలకు వాడే సిలిండర్ ధర చాలా కాలంగా మారలేదు. ఈసారి అది కాస్త తగ్గే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై చమురు కంపెనీలే తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆగస్టులో చాలా పండుగలు ఉన్నందున బ్యాంకు సెలవులు ఎక్కువగానే ఉన్నాయి. రిజర్వ్ బ్యాంకు క్యాలెండర్ ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ప్రత్యేక సెలవు ఉండగా ఆగస్టు 15 దేశవ్యాప్త సెలవుగా ఉంది. పలు రాష్ట్రాల వారీగా ఈ తేదీలలో మార్పులున్నాయి. అందుకే ఈ తేదీలకు అనుగుణంగా బ్యాంకు పనులు చక్కబెట్టుకోండి. ఆగస్టు 1 నుంచి పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే వంటి యూపీఐ యాప్లు వాడేవారు రోజులో కేవలం 50 సార్లు మాత్రమే బ్యాంకు బ్యాలెన్స్ను ఉచితంగా తనిఖీ చేయవచ్చు. మొబైల్ నంబర్కు లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాలను 25 సార్లు మాత్రమే తనిఖీ చేయవచ్చు. ఆటోపే వంటి సేవల లావాదేవీలు ఉదయం 10 గంటలకు ముందు, మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల మధ్య, రాత్రి 9:30 గంటల తరువాత 3 స్లాట్లలో ప్రాసెస్ అవుతాయి. ఫెయిల్ అయిన లావాదేవీల స్టేటస్ కూడా రోజుకు 3 సార్లు మాత్రమే చెక్ చేయవచ్చు.